నామములో ఆసక్తితో దేవుని సన్నిధిలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున కీర్తనల గ్రంథము మొదటి కీర్తన 6వ చరణాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము మొదటి కీర్తన 6వ చరణాన్ని ధ్యానం చేద్దాం. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమణ దేవుని బిడ్డలారా, గత కొన్నాళ్ళుగా ఈ మొదటి కీర్తనను ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. దుష్టులకు నీతిమంతులకు మధ్య ఉన్నటువంటి తేడాను ఈ కీర్తన వివరిస్తూ ఉన్నది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి, దివారాత్రములు దానిని ధ్యానించాలి, అట్టి వారి జీవితాలు ధన్యమవుతాయని నేర్చుకున్నాం. అదేవిధంగా అలా ఎవరైతే దుష్టుల, పాపుల, అపహాసకుల విధానాలలో నడుచుకోకుండా ఎవరైతే దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందిస్తారో, దివారాత్రముల వాక్యమును ధ్యానిస్తారో అలాంటి వారి జీవితములు నీటి కాలువల యోరను నాటబడినట్లుగా, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టునట్లుగా, అతడు చేయనదంతయు సఫలమగును అనే విధముగా నాటబడిన జీవితం, ఫలభరితమైన జీవితం, సఫలమైన జీవితము గురించి మూడు విధాలుగా మనం ధ్యానం చేశాం. అదేవిధంగా దుష్టుల యొక్క లక్షణము, నీతిమంతుల యొక్క లక్షణము మనం నేర్చుకున్నాము. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలెనుంటారు. కాబట్టి న్యాయ విమర్శలో దేవుడు తీర్పు తీర్చే సమయంలో దుష్టులను నిలువరు, నీతిమంతుల సభలో పాపులను నిలువరు అనేటువంటి విషయాలు మనం నేర్చుకోవడం జరిగింది. ఈ రోజున నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపుననే విషయాల గురించి మనం ధ్యానం చేద్దాం. ప్రేమణ దేవుని బిడ్డలారా, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీతిమంతునిగా ఎవరైతే జీవిస్తారో వారి గురించి ఇక దేవుడే చూసుకుంటాడు. యెహోవాకు తెలియనంటే ఇక వారి గురించి మొత్తం దేవుడే కేర్ తీసుకునే విధానం. ఎవరు నీతిమంతుడు? ఎవరైతే వాక్యాన్ని ధ్యానిస్తారో, ఎవరైతే వాక్యమునందు ఆనందిస్తారో, ఎవరైతే వాక్యపు నీటి కాలువల యోరను నాటబడినట్లుగా ఆకువాడక ఫలమిచ్చు ఫలభరితమైన జీవితము జీవించు వారిగా బ్రతుకుతారో వారందరూ కూడా దేవుని వాక్యమును బట్టి నీతిమంతులే. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడనని వ్రాయబడి ఉన్నది. ఈ రోజున ఆ దేవుడే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆ వాక్యమే క్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడని మనము యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూస్తాం. ఆ వాక్యమైనటువంటి క్రీస్తును మనం నమ్మితే మనము కూడా నీతిమంతులమే. అంత మాత్రమే కాదు, యోహాను వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో కూడా వ్రాయబడి ఉంటుంది. మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక మన సమస్త దుర్నీతి నుండి మనలను విడిపించి మనలను నీతిమంతులుగా చేయును అని మనం అక్కడ చూస్తాం. ఎవరైతే ఏ పాపి అయితే దేవుని సన్నిధికి వస్తాడో, వారి పాపములు ఒప్పుకుంటారో వారందరూ కూడా దేవుని వాక్యము వారిలో ఉన్నందున ఆ వాక్యాన్ని విశ్వసించి దేవుని సన్నిధికి వచ్చి పాపములు ఒప్పుకున్నందున దేవుడు వారిని తన రక్తము చేత కడిగి శుద్ధీకరించి వారి పాపములను క్షమించి వారిని నీతిమంతులుగా చేయుచున్నాడు. కాబట్టి ఆ నీతిమంతులుగా చేయబడిన వారి జీవితాలు ఇక దేవుని స్వాధీనంలోనికి వెళ్తాయి. ఇక వారి మార్గాలన్నీ ఆయనే చూసుకుంటాడు. ఎందుకంటే ఈ నీతిమంతులు దేవుని కంట్రోల్లో ఉంటారు. ఎవరి కంట్రోల్లో? దేవుని కంట్రోల్లో ఉంటాడు కనుక ఈ నీతిమంతుల మార్గం ఆయనకు తెలిసిపోతుంది, ఆయనే చూసుకుంటాడు. ఒకవేళ నీతిమంతులు రాంగ్ డైవర్షన్ తీసుకునే లోపుగానే, రే అబ్బాయి అటు కాదు వెళ్ళాల్సిన, ఇటు వెళ్ళు, ఈ మార్గంలో వెళ్ళు, అమ్మాయి అలా కాదు ఇలా జీవించు, అయ్యా తల్లి ఇదిగో ఈ మార్గంలో నడుచుకో, ఈ పద్ధతులను అవలంబించు అని దేవుడు వారి పట్ల శ్రద్ధ వహించి కార్యము సఫలము చేయవాడుగా ఉంటూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యోబు గ్రంథం 23వ అధ్యాయము 11వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథము 23వ అధ్యాయము 11వ వచనం.
నా పాదములు, 10వ వచనం చదవండి, 10 నుండి. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. తర్వాత 11వ వచనం కూడా, నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని. దేవునికి మహిమ కలుగునుగాక. జ్ఞాపకం చేసుకుందాం, భక్తుడైనటువంటి యోబు పలుకుతున్నటువంటి మాట చూడండి. నా పాదములు ఆయన అడుగుజాడలను విడువక నడిచినవి. నీతిమంతుని పాదాలు దేవుని మార్గములో తిన్నగా నడిపించబడతాయి. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియనంటే దేవుడు తన మార్గములో వారిని కుడికి గాని ఎడమకు గాని తొలగక తొలగించకుండా నడిపిస్తాడు. ఈ భక్తుడైనటువంటి యోబు లక్షణం ఏంటంటే ఆయన నీతిమంతుడు. మొదటి అధ్యాయంలో చూస్తాం, భక్తిపరుడును యథార్థవంతుడును నీతిమంతుడుగా ఉన్నాడు ఆయన. ఈ నీతిమంతుని నడక ఎలా ఉన్నది అనంటే, ఆయన పాదములు ఆయన అడుగుజాడలు విడువక నేను నడుచుకున్నాను. ఆయన ఎలా చెప్తే అలా నడుచుకున్నాను, ఎలా జీవించమంటే అలా జీవించాను. నేను ఇటు అటు తొలగక ఆయన మార్గము నన్ను అనుసరించి తిని. అది నీతిమంతుని యొక్క లక్షణం. అందుకే వాళ్ళకు ఇప్పుడు మనము సరైనటువంటి త్రోవలో వెళ్తున్నప్పుడు దేవుడు మన పక్షాన కార్యం చేయడా? నువ్వు దేవుని మార్గములో దేవుని వాక్యాన్ని అనుసరించి ప్రార్థనలో, వాక్యములో, సంఘ సహవాసములో, అన్ని విషయాల్లో నీతిమంతుడు ఒక సరైనటువంటి త్రోవలో, సరైనటువంటి క్రమములో దేవుని ఆరాధిస్తూ దైవనామస్మరణ చేస్తున్నప్పుడు దేవుడు వారిని పట్టించుకోడా? దేవుడు వారి పట్ల శ్రద్ధ వహించడా? అందుకే నీతిమంతుని మార్గం ఆయనకు తెలియను. దుష్టుల మార్గం పనికి మాలినోడు. ఎన్నిసార్లు చెప్తా ఉంటావు, పదే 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 ఎన్ని మార్లు గద్దించినా వినని వాడు మరి హఠాత్తుగా మరణమగును అని సామెత గ్రంథంలో వ్రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ వ్రాయబడినటువంటి మాట 10వ వచనంలో అంటాడు, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను. నేను ఏ మార్గంలో నడుచుకుంటున్నానో, ఎలా జీవిస్తున్నానో, ఎలాంటి భక్తి చేస్తున్నానో నా దేవునికి తెలియను. యోబుకు కూడా తెలియను తను ఏ మార్గంలో నడుచుకుంటున్నాడు. అందుకే అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాడు. మనం చెప్పగలుగుతామా? నేను నడుచున్నటువంటి మార్గము సరైనటువంటిది, ఇది రైట్ఫుల్నెస్ వే అనేటటువంటి ఆ అవగాహన నీకున్నదా? జ్ఞాపకం చేసుకుందాం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడతాను. ఈ మార్గంలో శోధనలుంటాయి. నీతిమంతుని మార్గంలో శోధనలుంటాయి, ఉండవని కాదు. దుష్టుని మార్గంలో ఏముండవు. హైవేలాగా సాఫుగా ఉంటుంది. చివరికి అయిన తర్వాత ఇప్పుడు మనకు అది ఆత్మకూరు వరకు చూపిస్తూ ఉన్నది, కానీ నందికొట్కూరు దాటితే అయిపోతుంది అది హైవే. మళ్ళా గతుకుల రోడ్డు, ఎత్తుపల్లాలు, డుర్రు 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 అనుకుంటూ పోవాల్సిందే. కొంచెం అలక్ష్యంగా పోయామా పరదేశులము. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. దుష్టుల మార్గం దేవునికి అక్కర్లైన పట్టించుకోడు. మన మాట వినకపోతే మన పిల్లల్ని మనం పట్టించుకోము, మన స్నేహితుల్ని మనం పట్టించుకో. ఎన్నిసార్లు చెప్పాలన్న మాట వినట్లేదు పా. ఆఫ్టర్ ఆల్ మానవులమే మనము. ఇంత కఠినంగా ఇంత పద్ధతులుగా మనము వ్యవహరించినప్పుడు దేవుడు నిన్ను కాపాడి నీ కొరకు ప్రాణమిచ్చినటువంటి దేవుడు ఇకనైనా మారుతావని, మార్పు చెందుతావని, తన మార్గంలో నడుచుకుంటావని ఎదురు చూసి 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 ఇక వీడికి మార్పు వచ్చేటట్లేదు. నీతిమంతులుగా నడిచే వాళ్ళు ఉన్నారు కదా, నడిచే వాళ్ళను పట్టించుకోకుండా నడవనాలని ఎంత కాలం అటు వాడు వచ్చినప్పుడు చూద్దాంలే అని పక్కన పెట్టేస్తాడు. ఇక నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, ఆయన చూసుకుంటాడు. ఇక ఆ కేరింగ్ అంతా కూడా నీతిమంతుల మీద ఆయన పెట్టడం జరుగుతూ ఉంటుంది.
ఆ రీతిగా ఈ నీతి మార్గంలో నడుచుకుంటా ఉంటే ఎన్నో శోధనలు వస్తాయి. ఆ శోధనలో ఎలా మారిపోతాడంట విశ్వాసి అని అంటే, ఆ భక్తులు సువర్ణము వలె, సువర్ణము వలె, బంగారం వలె. ప్రేమణ దేవుని బిడ్డలారా, నీతిమంతులకే శోధనలు వస్తాయి, నీతిమంతులకే కష్టాలు వస్తాయి, నీతిమంతులకే శ్రమలు వస్తాయి. అలాగునే ఈ నీతిమంతులు అలాంటి కష్టాలు, కన్నీళ్ళు, అవరోధాలు, ఆటంకాలు, ఆక్షేపణలు అనుభవించినటువంటి వారే. అయితే వాటన్నిటిలో నుండి దేవుడు విడిపించి తప్పించి మరలా సువర్ణము వలె వారిని మార్చి ఒక ఉన్నతమైనటువంటి చక్కటి భక్తులుగా వారిని తీర్చిదిద్ది ఈ రోజున చరిత్రలో నిలిపాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున జ్ఞాపకం చేసుకుందాం. ఎంత చక్కని మాట అంటున్నాడంటే, నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడిచినవి. నీతిమంతుని పాదాలు ఎలా నడుస్తాయంట? దేవుని అడుగుజాడలు, దేవుడు చెప్పిన మార్గములో విడువక, తప్పిపోకుండా కాదు, తప్పిపోయి కాదు. ఒక్కొక్కసారి మనకేమనిపిస్తూ ఉంటుందంటే, ఎప్పుడు ఏ మార్గంలోనే నడవాలా, నా మార్గం ఒకటి ఉన్నది కదా, అటు వెళ్తాను ఇటు వెళ్తానని ఇటు అటు ఇటు అటు చూస్తాయి, పాదాలు కూడా ఇటు అటు వెళ్తాయి. అందుకని ఇక్కడ కింద అంటున్నాడు, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి తిని. దేవునికి మహిమ కలుగునుగాక. ఇటు అటు తొలగక నీతిమంతుని పాదాలు దేవుని మార్గములోనే నడుస్తాయి, ఇటు అటు తొలగవు. నీతిమంతుల మార్గము అందుకే యెహోవాకు తెలియను. ఇటు అటు వెళ్లకుండా దేవుని మార్గములోనే వాళ్ళు నడుచుకుంటున్నారు గనుక, ఆయన మాట వింటున్నారు కదా, ఆయన మాటకు లోబడుతున్నారు కదా, దైవ చిత్తానుసారముగా బ్రతుకుతున్నారు కదా, ప్రార్థనలో, విధేయతలో, ఆత్మీయతలో, విశ్వాసములో అన్ని విషయాల్లో వర్ధిల్లుతున్నారు కదా. ఇక వారి గురించి దేవుడు కేరింగ్ తీసుకోకుండా ఎలా ఉంటాడు? ఇక ఆయన నిన్ను అడాప్ట్ చేసేసుకుంటాడు మొత్తం. ఇక నీకు కావాల్సిందంతా ఇక ఆయనకే తెలిసిపోతుంది. ఇక అందుకే నీకు ఏది కావాలో, అందుకే యేసుప్రభు అంటాడు, మీకు ఏది ఇష్టమో అడుగుడి, నేను చెప్పినట్టుగా చేసి. అలా ఎవరు చేస్తారంటే నీతిమంతులే. నేను చెప్పినట్టుగా చేసి బ్రతకండి, మీకు ఏది ఇష్టం అడగండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహిస్తాను. అడుగుడి, మీకు ఇయ్యబడతాయి. మీరు అడగక ముందే నాకు అన్నీ తెలుసు, కానీ మీరు ఏం చేయాలంటే అడగాల.
అది దేవుడు చెప్పేది. జ్ఞాపకం చేసుకుందాం. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. నీతిమంతులు ఎప్పుడు కూడా దేవుని మార్గములోనే నడుచుకుంటారు. వీరు దేవుని ఆజ్ఞల మార్గములోనే నడుచుకుంటారు. వీరు దేవుని కనుదృష్టిలోనే ఉంటారు. ఎప్పుడు ఆ కనుదృష్టి మేరను దాటి వెళ్ళిపోరు. దేవుని మార్గంలో ఎప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయి. ఆ దేవుడు చూసే విధంగానే చూస్తున్నాడనే భయముతోనే వీళ్ళు జాగ్రత్తగా నడుచుకుంటారు. ఈ మార్గంలో సీసీ కెమెరాలు ఉన్నారు, ఇటు కాదు అటు వెళ్ళిపోదాం. ఏ కెమెరాలు ఉండవు, ఎందులో చిక్కుకోవు, ఏడ చిక్కుపడతావో తెలియదు. ఈ రోజున మనుషులు తప్పిపోయేది అలాగే ఉన్నది. జాగ్రత్త. అందుకని వ్రాయబడినటువంటి మాట చదవండి కీర్తనల గ్రంథంలో, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దుష్టుల మార్గం ఎక్కడికి వెళ్తుంది? నరకానికి వెళ్ళిపోతుంది. ఇక నీతిమంతుల మార్గము దేవునికి తెలుస్తుంది. ఇక్కడ వాళ్ళు నీతిగా బ్రతుకుతున్నారు. దేవుడు చక్కగా ఈ లోకంలో బ్రతికినప్పుడు కూడా నీతి మార్గములో వారిని నడిపించి చివరికి తన రాజ్యంలోనికి తీసుకుంటాడు. ఈ దుష్టుల మార్గము నాశనానికి వెళ్ళిపోతుంది. వాళ్ళు అనుకుంటారు, ఇదే రైటు, ఇదే నేను చేసేదే కరెక్ట్, నా ఆలోచనే కరెక్ట్గా అని అనుకుంటారు. చివరికి అది ఎక్కడెక్కడ తిప్పేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. చదవండి మత్తయి సువార్త 25వ అధ్యాయం 41 వచనం. మత్తయి సువార్త 25:41. అప్పుడు ఆయన ఎడమవైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. జ్ఞాపకం చేసుకుందాం. దుష్టుల యొక్క జీవితం ఏమైపోతుందంటే చివరికి వారి మార్గం నిత్యాగ్నిలోనికి నడిపిస్తుంది. ఎక్కడికి? నిత్యాగ్నిలోనికి నడిపిస్తూ ఉంటుంది. ఇంకో మాట చదవండి. రెండవ తెస్సలోనికకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, తెస్సలోనికకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం.
ప్రభువైన యేసు తన ప్రభావమును తన దూతలతో పరలోకము నుండి అగ్ని జ్వాలల్లో
పరలోకము నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై దేవుని నెరగని వారికిని మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరుచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే.
దేవుని మన
ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఎవరైతే దేవుని ఎరగని వారికి, దేవుని సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయబడుతుంది. ఇక ఆయన చూసుకుంటాడు వాళ్ళ సంగతి. దుష్టుల మార్గము నాశనమునకు. తర్వాత 21వ అధ్యాయం 8వ వచనం ప్రకటన గ్రంథం. పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధకులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము అని అక్కడ మనం చూస్తాం. అదేనా? కాబట్టి ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దుష్టుల మార్గము చివరికి ఎక్కడికి నడిపించబడుతుందంటే నాశనానికి వెళ్తుంది. నీతిమంతుని మార్గం ఎక్కడికి వెళ్తుందంటే దేవుడు తన స్వాధీనంలోకి తీసుకుంటాడు. ఇక వాళ్ళ గురించిన చింత అక్కర్లేదు, ఇక ఆయనే చూసుకుంటాడు. ఈ రోజున మరి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ కీర్తన అంతట్లో చెప్పబడుతున్నటువంటి విషయాలు ఏంటంటే, దుష్టునిగా ఉంటే వారి జీవితాలు నాశనమైపోతాయి, చెదరగొట్టు పొట్టు వలె, గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటాయి, ఏమాత్రం సఫలం ఉండదు. నీతిమంతులుగా బ్రతికితే వాళ్ళు నాటబడతారు వాక్యములో, వాక్యము చేత ఫలభరితముగా ఉంటారు. వాళ్ళకన్నీ సమృద్ధి ఉంటాయి, తలపెట్టినవన్నీ సఫలమవుతాయి. వారికి దేవుడి కాపుదల, తోడు, నీడ, ప్రత్యక్షత, ఆయన మార్గములో ఇటు అటు తొలగకుండా నమ్మకముగా ఆయన నడిపించుకుంటాడు. కాబట్టి మరి దేవుని మార్గములో నడుచుకుంటున్నావా? నీతిమంతునిగా ఉంటున్నావా? దుష్టునిగా జీవిస్తున్నావా? ఒకసారి మనలను మనం పరిశీలన చేసుకోవాలా. ఈ రోజున మరి మనం ఏ మార్గములో ఉన్నాం? నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, ఆయన చూసుకుంటాడు. ఇక నువ్వు నీతిమంతుడుగా నీతిమంతుల మార్గములో నీవు ఉన్నట్లయితే ఆయన నిన్ను పర్యవేక్షించి, ఆయన నిన్ను టేకప్ చేసి నీ స్థితిగతులన్నింటినీ సరిచేయడానికి ఆయన సమర్థుడు. ఒకవేళ దుష్టుల మార్గంలో నువ్వు నడుచుకుంటే ఇదిగో నాశనం సిద్ధముగా ఉన్నది. నాశనం వైపు ఆ దారి నిన్ను నడిపిస్తూ ఉంటుంది. ముందు ఏదో గొప్ప ఆశీర్వాదాలు, లేకపోతే ఇంకా ఏదో సంపద, లేకపోతే నీకు కావలసిన ఏవులు ఏదో ఉన్నట్టుగా భ్రమపరిచి ఆ దుష్టుల మార్గము చివరికి నాశనానికి దారితీస్తుంది. మరి నీతిమంతుల మార్గములో మనం ఉన్నామా, దుష్టుల మార్గములో ఉన్నామా? నీతిమంతుల మార్గములో దేవుని వాక్యం ఉంటుంది. ఆ వాక్యములో ఆనందం ఉంటుంది. ఆ వాక్యము ధ్యానం చేయడం ఉంటుంది. వారి జీవితాలు క్రీస్తులో నాటబడతాయి, వాక్యములో నాటబడతాయి, సంఘములో నాటబడతాయి. వాళ్ళు 30అంతలుగాను, 60అంతలుగాను, 100అంతలుగాను ఫలమిచ్చు చెట్ల వలె వాళ్ళు జీవిస్తారు. వాళ్ళు ఏది చేసినా సఫలమవుతుంది. వాళ్ళ బ్రతుకులు బాగుంటాయి, వాళ్ళ మాట తీరు బాగుంటుంది, వాళ్ళ పద్ధతులు బాగుంటాయి, వాళ్ళ క్రమశిక్షణ అంతా కూడా సరిచేయబడుతుంది. ఇది నీతిమంతుల జీవితం. ఈ రోజున దేవుడు ఈ కీర్తన అంతటిని ఆధారం చేసుకొని మనల్ని ప్రశ్నిస్తున్న మాట ఏంటంటే, నువ్వు నీతిమంతుడిగా ఉన్నావా, దుష్టునిగా ఉన్నావా పరిశీలన చేసుకో. సరే, ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావో గుర్తించి ఇక ముందు నీ తీర్మానం ఏంటి? నువ్వు నీతిమంతునిగా బ్రతుకుతావా, దుష్టునిగా బ్రతుకుతావా? ఇదిగో నీతిమంతునిగా బ్రతికితే ఫలాలున్నాయి, ఆశీర్వాదాలున్నాయి, నీ జీవితం బాగుపడుతుంది, నీవు సరిచేయబడి అనేకులకు ఆశీర్వాదకరముగా మిగిలిపోతావు. దుష్టునిగా జీవిస్తే ఇదిగో నాశనము నీకు సిద్ధముగా ఉన్నది. ఎటువైపు వెళ్తావు తీర్మానం చేసుకొని దేవుని సన్నిధిలో నీతిమంతులుగా ఉండడానికి తీర్మానం చేసుకొని వెళ్ళండి. అట్టి స్థితిగతులను దేవుడు మీకెల్లరకు అనుగ్రహించి నీతిమంతులుగా బ్రతికే కృపను దయచేయును గాక. ఆమేన్.